అండి, ఇన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బును వేస్ట్ చేశామో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనస్ఫూర్తిగా
ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ, మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. అవి ఒక 2 ట్యాబ్లెట్స్ అయితే తీసుకోవాలండి. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకొని ఇలా ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా ఆ ట్యాబ్లెట్ పౌడర్ని అయితే తీసుకుని మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనకి ఎక్కువగా మనం బట్టల్లో స్మెల్ కోసం నాప్థలిన్ బాల్ ఉంటాయి కదండి, ఎక్కువగా స్మెల్ కోసం పెడుతూ ఉంటాము. అలాంటి బాల్ ఒకటి తీసుకుని మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఇది కూడా పౌడర్లా చేసేసుకుని అందులో వేసుకోవాలి. అలానే బేకింగ్ పౌడర్ కూడా ఒక అర టీ స్పూన్ వరకు తీసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ సాల్ట్. ఇవి 4 కూడా బాగా ఈ విధంగా పొడిలాగా చేసేసుకుని ఏదైనా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక అరమూత డెటాల్ కూడా వేసుకొని ఈ విధంగా చక్కగా హాట్ వాటర్ పోసేసుకుని ఒక 5 మినిట్స్ అలా ఉంచుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా మనకి బాత్రూంలో మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. మనకి తెలియని క్రిములు కానీ, డస్ట్ కానీ, బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. అలాంటివన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. ఎటువంటి కెమికల్స్తో పని లేకుండా మనం అప్పటికప్పుడు ఈ లిక్విడ్ని అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మనకి బాత్రూమ్ అయితే మెరిసిపోలాగా చేసుకోవచ్చండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. సో మనకి తెలియని బ్యాక్టీరియా, క్రిములు అలాంటివి ఉన్నా కూడా చక్కగా తొలగిపోతాయండి. ఇందులో ట్యాబ్లెట్స్, అలానే నాప్థలిన్ బాల్ పౌడర్, అలానే బేకింగ్ పౌడర్, సాల్ట్, అలానే దీంట్లో కొద్దిగా డెటాల్ కూడా వేసాం కాబట్టి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇవి వేసేసి చక్కగా అప్పటికప్పుడు మనం ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. తర్వాత ఈ విధంగా వాటర్ని ఆ బాత్రూంలో పోసేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి 5 మినిట్స్ తర్వాత మరిగించుకున్న హాట్ వాటర్తో మనం బాత్రూమ్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మనకి తెలియని క్రిములు ఉన్న, బ్యాక్టీరియా ఉన్న, ఇటువంటి ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోతాయండి. ఇందులో స్మెల్ కోసం మనం ఈ విధంగా డెటాల్ని వేసాము. అలానే దీనిలో కొద్దిగా మనం నాప్థలిన్ బాల్ పౌడర్ కూడా వేసాం కాబట్టి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు అస్తమానం బాత్రూమ్కి వెళ్తూ ఉంటారు. మనం ఎంత వాటరు కొట్టి కొన్ని ప్రోడక్ట్ వేస్తే అంటే మనకి స్మెల్ వచ్చేవి ఏమైనా లిక్విడ్స్ వేసినా కూడా సేపటికే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ లిక్విడ్ వేసి చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ వస్తుంది. బాత్రూమ్కి వెళ్ళిన ప్రతి ఒక్కసారికి కూడా మంచి స్మెల్ వస్తుంది. బాత్రూమ్ అంతా కూడా చక్కగా మెరిసిపోతుందండి. ఇలా క్లీన్ చేసుకుంటే అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ ఫేస్ పౌడర్ కొంచెం వేసుకోవాలి. అలానే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కూడా ఒక 2 ట్యాబ్లెట్స్ తీసుకుని మెత్తగా పొడిలాగా చేసుకుని అందులో వేసుకోవాలి. ఒక కర్పూరం బిళ్ళను కూడా చిదిమేసుకున్న పౌడర్ను కూడా అందులో వేసుకోవాలండి. ఇలా ఈ మూడు కూడా బాగా మిక్సింగ్ చేసుకొని మీకు ఇష్టమైతే డెటాల్ వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేను ఇక్కడ కొద్దిగా డెటాల్ కూడా వేసాను. ఇలా హాట్ వాటర్ అయితే పోసుకున్నాను. ఇలా ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని చిన్నది ఈ విధంగా మనం నైట్ అయితే మనం గిన్నెలు అవి కడిగేసినప్పుడు ఈ విధంగా మనం వంట చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ అయితే జిడ్డు జిడ్డుగా మనకి డస్ట్ పడుతూ ఉంటుంది కదండి. అదంతా పోవాలంటే మనం అస్తమానం వాటర్తో కడిగితే అది ఆ స్టవ్ అనేది మనకి ఎక్కువ రోజులు లేకుండా అది పాడైపోతుంది. కాబట్టి ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా నాప్కిన్ పెట్టి చక్కగా ఆ వాటర్ పెట్టేసి తుడుచుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అవుతుంది. ఎటువంటి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా పరారైపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్, ఇలాగా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ లేదంటే మీరు యూజ్ చేసుకునే ట్యాబ్లెట్స్ అయినా ఏ ఉన్నా పర్లేదండి. ఇక్కడ నేనైతే ఒక 2 ట్యాబ్లెట్స్ అయితే తీసుకున్నాను. మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని ఒక హాఫ్ లెమన్ తీసుకోవాలండి. ఒక హాఫ్ లెమన్ తీసుకుని దానిపైన ఈ విధంగా కొద్దిగా మీరు యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, అది ఏ పేస్ట్ అయినా వేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఈ విధంగా కొద్దిగా పేస్ట్ వేసేసుకొని దీనిపైన కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. అంటే మనం వంటల్లో యూజ్ చేసుకునే అంటే దాన్ని ఏమంటారంటే సోడా ఉప్పు అంటారండి. ఇంకా ఇది బేకింగ్ సోడా ఒక అర టీ స్పూన్ వరకు వేసేసుకుని కొద్దిగా పేస్ట్ వేసుకుని ఇలా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ కూడా దీనిపైన వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఈ నిమ్మబద్దలోకి అదంతా కూడా వేళ్ళతో అప్లై చేయాలన్నమాట. ఈ విధంగా అప్లై చేసేసి ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకి శీతాకాలంలో అరికాళ్ళు బాగా పగులుతూ ఉంటాయి, బాగా పెయిన్ వచ్చేస్తూ ఉంటాయి, ఒక్కోసారి మనకి తిమ్ములు కూడా వచ్చేస్తూ ఉంటుంది, మెడ నొప్పుగా ఉండి మనకి అసలు నడవలేని స్థితిలో కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ముందుగా ఈ ట్రిక్ మీరు ట్రై చేసే ముందు శుభ్రంగా అరికాలని సాల్ట్ వాటర్లో కొద్దిగా హాట్ వాటర్ పోసేసి ఒక 5 మినిట్స్ వరకు అరికాలని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఒక 5 మినిట్స్ వరకు అరికాలను అందులో పెట్టేసుకోవాలండి. తేమ లేకుండా శుభ్రంగా తుడిచేసుకున్న తర్వాత ఇలా నిమ్మబద్ద పైన పేస్ట్, బేకింగ్ సోడా, అలానే ట్యాబ్లెట్ పౌడర్ ఇవన్నీ కూడా వేసాం కాబట్టి ఇలా మనం తేమ లేకుండా తుడుచుకున్న తర్వాత నిమ్మబద్దని ఈ విధంగా అప్లై చేసి ఇలాగా ఒక 5 మినిట్స్ అలా ఉంచుకోవాలి. అలా తర్వాత మళ్ళీ
మళ్ళీ క్లీన్ చేసేసి ఏదైనా ఒక కాటన్ క్లాత్తో శుభ్రంగా అరికాలని తుడిచేసుకున్న తర్వాత నువ్వుల నూనె కొద్దిగా హీట్ చేసేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని నైట్ పడుకునే ముందు ఇలా అప్లై చేస్తే చక్కగా అరికాళ్ళు పగులు తగ్గుతాయి, నొప్పులు కూడా తగ్గుతాయండి. ట్రై చేయండి. ఇంకా మరొక యూస్ఫుల్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది.
ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ మీరు యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ ఏ ఉన్నా పర్లేదండి, లేదంటే మీరు యూజ్ చేసే ట్యాబ్లెట్స్ అయినా పర్లేదండి. 2 ట్యాబ్లెట్స్ అయితే తీసుకుని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్లో కొబ్బరి నూనెని కొద్దిగా హీట్ చేసుకోవాలి. కొబ్బరి నూనె కొద్దిగా హీట్ చేసేసుకొని ఇలా కొబ్బరి నూనెలో ఇలా ఈ పౌడర్ వేసేసి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత కొబ్బరి నూనెలో హీట్ అయిన కొబ్బరి నూనెలో ఇలా ఈ ట్యాబ్లెట్ పౌడర్ వేయగానే మనకి కరిగిపోతుంది అనమాట. కొద్దిగా గొప్ప మనకి అక్కడక్కడ అంటే ఇలా కొద్దిగా మనకి నలగకుండా అలానే ఉన్నా కూడా ట్యాబ్లెట్ ఆ హీట్కి కొబ్బరి నూనెలో ఇలా ట్యాబ్లెట్ అనేది మెత్తగా పొడిలాగా అయిపోతుంది అనమాట. ఒక 5 మినిట్స్ అలా వదిలేసి చక్కగా ఇలా గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ఆ కొబ్బరి నూనెలో ఇలా పౌడర్ వేసేసి ఈ విధంగా మనం అరికాలని శుభ్రంగా వాటర్లో, సాల్ట్ వాటర్లో శుభ్రంగా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత తేమ లేకుండా తుడుచుకున్న తర్వాత ఈ విధంగా ట్యాబ్లెట్ అలానే కొబ్బరి నూనెలో వేసాం కదండి, ట్యాబ్లెట్ కొబ్బరి నూనె ఈ రెండు కూడా బాగా మిక్సింగ్ చేసినటువంటి ఈ మిశ్రమాన్ని కాళ్ళ పగుల దగ్గర ఇలా అప్లై చేస్తూ ఉన్నామనుకోండి, డైలీ మనం పడుకునేటప్పుడు ఈ విధంగా చక్కగా అప్లై చేస్తూ ఉంటే కాళ్ళ పగులు
చక్కగా తగ్గిపోతాయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. చాలా ఈజీగా సింపుల్గా ఈ టిప్స్ అయితే మీరు ఫాలో అవ్వండి, చక్కగా వర్క్ అవుతుందండి. 100% రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు ఖచ్చితంగా వాడి చూసిన తర్వాత మీరు కమెంట్ చేయండి, తప్పకుండా అది వర్క్ అవుతుందండి. 100% వర్క్ అవుతుంది, ట్రై చేయండి. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి, చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ కమెంట్ వల్ల నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి తప్పకుండా చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళకి కూడా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కాబట్టి. ఈ శీతాకాలంలో కాళ్ళ పగులుతో ఇబ్బంది పడుతూ ఉంటారు, అరికాళ్ళు మంటలతో ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎన్నెన్నో మెడిసిన్స్ యూజ్ చేసి ఉంటారు కానీ ఫలితం లేకపోవచ్చు. కానీ ఒక్కసారి మీరు ఈ ట్రిక్ ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.